Satya Skills. ఈ వీడియోలో మనం లోక్సభ స్పీకర్ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఇది పోటీ పరీక్షలకి చాలా ముఖ్యమైన అంశం. సార్వత్రిక ఎన్నికలు జరిగాక సభ్యుల ప్రమాణ స్వీకారంతో లోక్సభ ప్రారంభమవుతుంది. ప్రారంభానికి ముందు సభ్యులు స్పీకర్ని నియమించాలి. స్పీకర్ ఎన్నికకి ముందు ఎన్నికైన సభ్యుల ప్రమాణ స్వీకారాన్ని తాత్కాలికంగా ఒక సీనియర్ సభ్యుడు, అతన్ని ప్రొటెం స్పీకర్ అంటారు, అతన్ని నియమించి అతని ద్వారా ప్రమాణ స్వీకారం చేయించుతారు. లోక్సభ ప్రారంభ సమావేశంలో సభ్యులు నేరుగా ఓటింగ్ ద్వారా మెజారిటీ ఆధారంగా స్పీకర్ని ఎన్నుకుంటారు. అంటే లోక్సభ సభ్యులు తమలో ఇద్దరిని, అంటే ఒకరిని స్పీకర్గా మరొకరిని డిప్యూటీ స్పీకర్గా ఎన్నుకుంటారు. స్పీకర్ని లోక్సభ చీఫ్ ప్రిసైడింగ్ ఆఫీసర్ అంటారు. లోక్సభ నిర్వహణ బాధ్యత స్పీకర్ నిర్వహిస్తారు. సభా కార్యక్రమాల్లో స్పీకర్దే తుది నిర్ణయం. స్పీకర్గా ఉండాలంటే అతను లోక్సభ సభ్యుడై ఉండాలి. లోక్సభ స్పీకర్ పదవీకాలం ఐదు సంవత్సరాలు. లోక్సభ రద్దయినా స్పీకర్ పదవి రద్దు కాదు. కొత్త స్పీకర్ ఎన్నిక అయ్యే వరకు స్పీకర్ పదవిలోనే ఉంటారు. ఆర్టికల్ తొంభై నాలుగు ప్రకారం పదవిని పదవిని స్పీకర్ పదవిని దుర్వినియోగం చేసినా లేదా రాజ్యాంగ పరిధిని దాటినా లోక్సభ స్పీకర్ని తొలగించవచ్చు. స్పీకర్ తొలి తొలగింపుకు సంబంధించి తీర్మానానికి ముందు, అంటే అతన్ని తొలగించాలని తీర్మానం చేసిన తరువాత కనీసం పద్నాలుగు రోజుల ముందుగా స్పీకర్కు నోటీసులు ఇవ్వాలి. స్పీకర్ తొలగింపు తీర్మానం జరిగే సభకి స్పీకర్ అధ్యక్షుడిగా ఉండకూడదు. ఆ సభకి స్పీకర్ ఒక సభ్యుడిగా హాజరు కావచ్చు, తన అభిప్రాయం వెల్లడి చేయొచ్చు, అందరిలా ఓటు వేయొచ్చు, కానీ నిర్ణయాత్మక ఓటు ఉండదు. స్పీకర్ తన రాజీనామాని డిప్యూటీ స్పీకర్కి సమర్పించాలి. స్పీకర్ అధికారాలు. స్పీకర్ లోక్సభ అధ్యక్షుడిగా సభని రాజ్యాంగం ప్రకారం నిర్వహించుతాడు. సభలో జరిగే ప్రతి విషయం ఆయన నియంత్రణలోనే ఉంటుంది. లోక్సభ తరఫున ప్రతినిధి స్పీకర్. లోక్సభ ముఖ్యంగా లోక్సభ సభా హక్కులు, సభా గౌరవం, సభ యొక్క రాజ్యాంగ విధుల్ని పరిరక్షించే బాధ్యత స్పీకర్ది. అనుచితంగా ప్రవర్తించే సభ్యుల పట్ల క్రమశిక్షణ చర్యలు తీసుకునే అధికారం కూడా లోక్సభ స్పీకర్కి ఉంటుంది. కొన్ని పార్లమెంటరీ కమిటీలకి స్పీకర్ అధ్యక్షుడిగా ఉంటారు. లోక్సభ సచివాలయం స్పీకర్ నియంత్రణలోనే ఉంటుంది. అవసరమైతే బిల్లుల పరిశీలనకి స్పీకర్ కమిటీలను కూడా నియమించవచ్చు. పార్లమెంట్ సభ్యుల వసతులు, సదుపాయాలు స్పీకర్ నియంత్రణలోనే ఉంటాయి. స్పీకర్ ద్రవ్య బిల్లులని ధృవీకరిస్తారు. కొత్తగా ఎన్నికలు జరిగి కొత్త సభ్యులు వచ్చిన తరువాత స్పీకర్ తన పదవి నుంచి తొలగిపోతారు.
కొత్త సభ్యులతో ప్రమాణం ప్రమాణ స్వీకారం చేయించడానికి మొదటి లోక్సభ నిర్వహణ కోసం రాష్ట్రపతి ప్రోటెం స్పీకర్ని నియమిస్తారు. కొత్త స్పీకర్ ఎన్నిక అయ్యాక ఆ ప్రోటెం స్పీకర్ పదవి నుంచి తొలగుతారు. అంతవరకు ప్రోటెం స్పీకర్కి అన్ని అధికారాలు, స్పీకర్కు ఉండే అన్ని అధికారాలు ఉంటాయి. లోక్సభ స్పీకర్కి సంబంధించి రాజ్యాంగం ఇలా చెప్తుంది. ఇది పోటీ పరీక్షలో చాలా ముఖ్యమైన అంశం అండి, జాగ్రత్తగా వినండి. ఆర్టికల్ తొంభై మూడు రాజ్ భారత రాజ్యాంగం ఆర్టికల్ తొంభై మూడు లోక్సభ సభ్యులకి తమలో ఇద్దరిని స్పీకరు, డిప్యూటీ స్పీకర్గా ఎంచుకునే అధికారాన్ని ఇస్తుంది. ఆర్టికల్ తొంభై నాలుగు స్పీకర్, డిప్యూటీ స్పీకర్ల రాజీనామా లేదా పదవి నుంచి తొలగించటం గురించి వివరణ ఉంటుంది. ఆర్టికల్ తొంభై ఐదు డిప్యూటీ స్పీకర్ అధికారాలు, బాధ్యతలు ఉంటాయి. ఆర్టికల్ తొంభై ఆరు స్పీకర్, డిప్యూటీ స్పీకర్లు తొలగించే తీర్మానం చేసే సభని స్పీకర్ కానీ డిప్యూటీ స్పీకర్ కానీ నిర్వహించకూడదు. లోక్సభ స్పీకర్ల గురించి కొన్ని విశేషాలు. స్వాతంత్రం వచ్చాక మొదటి స్పీకర్గా పనిచేసిన వారు పంతొమ్మిది వందల నలభై ఏడులోనండి. మనకు పార్లమెంట్ ఎప్పుడు వచ్చింది? పార్లమెంట్ వీడియోలో చూశారు కదా. ఇది తొం పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం వచ్చాక మొదటి స్పీకర్గా పనిచేసిన ఆయన గణేష్ వాసుదేవ మ మవలంకర్. ఈయననే దాదాసాహెబ్ అనేవారు. మనకి పార్లమెంటుతో పూర్తి స్థాయి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై రెండు యాభై ఆరులో కూడా గణేష్ వాసుదేవ మవలంకరే తొలి మొట్టమొదటి లోక్సభ స్పీకర్. మొదటి డిప్యూటీ స్పీకర్ శ్రీ అనంతసేన అయ్యంగార్, ఆయన కూడా యాభై రెండు యాభై ఆరులో. తెలుగు వాళ్ళకు వచ్చేసరికి నీలం సంజీవరెడ్డి గారు అరవై ఏడు అరవై తొమ్మిదిలో చేయగా, జిఎంసి బాలయోగి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల మూడు వరకు చేశారు. బలరాం జక్కర్ అందరికంటే ఎక్కువ సంవత్సరాలు స్పీకర్గా చేశారు. మీరా కుమార్ మొదటి మహిళా స్పీకర్. ఇవేనండి.